V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నా చావుకు ఎవరూ కారణం కాదు, కానీ నేను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరమూ లేదు. కానీ అమ్మ, నీకు మాత్రం చెప్పాలి. నీకు ఒంట్లో బాగోలేకపోవడం వల్ల ఇక్కడ నేను ఎలా ఉంటున్నానో నీకు తెలీదు. ఇది ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకునే ముందు రాసినటువంటి సూసైడ్ నోట్లోని మాటలు. చాలా బాధాకరం. విశాఖలోని 4th town Dwaraka police station లిమిట్లో జరిగినటువంటి ఆ యువకుడి ఆత్మహత్య కారణం కూడా మనం చూస్తూనే గనుక అబ్బాయి ఎంబీఏ చేశాడు. శ్రీకాకుళం జిల్లా గార మండలం కొర్లాం విలేజ్కు చెందినటువంటి సంపత్ కుమార్ జాబ్ ట్రయల్స్ మీద వైజాగ్ వచ్చాడు. అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా కూడా అనుకున్నటువంటి ఉద్యోగం రాకపోవడంతో చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితిలో ఇంకా నేనేం సాధించలేకపోయాను, అందుకే చనిపోవాలి అనుకుంటున్నాను అంటూ సూసైడ్ నోట్ రాసి తనువు చాలించినటువంటి ఆ యువకుడు గురించి అబ్బాయి రాసినటువంటి సూసైడ్ నోట్ ఒక్కసారి చదువుదాం. ఎందుకంటే ముగ్గురు మగపిల్లలు, వాళ్ళలో అబ్బాయి మూడో వాడంట. ఎంబీఏ చదివాడు, మంచి చలాకీగా ఉంటాడు, మంచివాడు, ఇన్నోసెంట్గా ఉంటాడు అంటూ కూడా ఆ రూమ్మేట్స్ చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ శంకరమఠంలో ఉన్నటువంటి మధురా నగర్లో ఆ అబ్బాయి ఒక రూమ్లో మిగతా ఒక ముగ్గురుతో కలిపి, అంటే 4 మెంబర్స్ షేరింగ్తో ఉంటున్నారు. అయితే అనేక జాబ్ ట్రయల్స్ కూడా చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలి, ఉద్యోగం కోసం తిరగాలన్నా బైక్ అవసరం కాబట్టి ఫైనాన్స్ మీద బైక్ కూడా తీసుకున్నాడట. అయితే ఈఎంఐ తీసుకున్న దగ్గర నుంచి నెక్స్ట్ మంత్ నుంచి కూడా అబ్బాయి ఈఎంఐ కట్టలేనటువంటి పరిస్థితి ఉంది. దాంతో ఆ బైక్ కూడా వాళ్ళు తీసుకున్నారు అనే ఉద్దేశం మనస్తాపానికి గురయ్యాడు. మొత్తం ఇవన్నీ కలిపి ఒకవైపు ఎంబీఏ చేశాడు, ఇంకొక వైపు ఊరు కాని ఊరు వదిలి ఇక్కడ విశాఖలో జాబ్ సెటిల్ అవ్వచ్చు అని వచ్చాడు. అయినా కూడా ప్రయోజనం లేకపోయింది. అందుకే ఏమీ సాధించలేకపోయాను అనే ఒక నిరాశ, నిస్పృహ అబ్బాయిని వెంటాడింది. మరొక వైపు అవసరాల నిమిత్తం కొనుక్కున్న బైక్ను కూడా తను కాపాడుకోలేకపోయాను, ఆ బైక్ కావాల్సినటువంటి అమౌంట్ పే చేయలేకపోయాను అనే మరొక బాధ. ఇవన్నీ కలిపి అబ్బాయి వాళ్ళ అమ్మకు మాత్రమే తన పెయిన్ అనేది చెప్పుకొస్తూ షేర్ చేసుకుంటూ సూసైడ్ నోట్ రాసి తను చాలించాడు. ఒక్కసారి సంపత్ కుమార్ రాసినటువంటి సూసైడ్ నోట్ ఒకసారి చూద్దాం. నా చావుకి ఎవరూ కారణం కాదు, నాకు బ్రతకాలని లేదు, అందువల్లే ఈ నిర్ణయం. అమ్మా, నీకు బాగోలేకపోవడం వల్ల నేను ఎలా ఉన్నానో నీకు తెలియదు, అయినా మీరందరూ బాగుండాలి అనుకుంటున్నాను. నేను వైజాగ్ వచ్చిన తర్వాత చాలా బాధలు అనుభవించాను. నా లైఫ్లో నేను చేసిన తప్పు ఏదైనా ఉంది అంటే నేను ఇక్కడికి రావటమే. ప్రశాంతమైన జీవితాన్ని వదిలి ఇక్కడికి వచ్చాను. సారీ, నేను ఎవరికీ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నీకు చెప్పాలనే ఈ లెటర్ అని చెప్పి అబ్బాయి తన పెయిన్ చెప్పుకొని వస్తున్నాడు. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని లైన్స్ ఇంగ్లీష్లో రాశాడు, ఆ తర్వాత చివరిగా కూడా చూడొచ్చు, అందుకే వదిలి వెళ్ళిపోతున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, ఉంటాను మరి అని చెప్పేసి తను సంపత్ కుమార్ సైన్ చేశాడు. సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఎన్నో ట్రయల్స్ చేస్తున్నాను కానీ దేవుడు నాకు ఏమీ చూడటం లేదు, అందుకే పోవడమే మంచిది అని ఫిక్స్ అయ్యాను అంటూ కూడా కొన్ని లైన్స్ రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈ మధ్య ఆత్మహత్యలకు కారణాలు చూస్తుంటే ప్రధానంగా ప్రేమ, లవ్ ఫెయిల్యూర్, అలానే ర్యాంకులు సాధించలేకపోయామన్న ఆలోచన, చదువుకు తగినటువంటి ఉద్యోగాలు సాధించలేకపోయాము అనే మరొక మనస్తాపన, ఇంకొక వైపు ఫ్రెండ్స్ మధ్య గొడవలు, వాడేదో నాతో మాట్లాడడం మానేశాడు సడన్గాని, ఇంకొందరైతే మరీ విచిత్రం, సొసైటీ నాకు నచ్చట్లేదు, సొసైటీలో అవినీతి పెరిగిపోతోంది, ఎవరు మనల్ని అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు, స్వార్థం పెరిగిపోతోంది, అందుకే ఇలాంటి స్వార్థమైన సమాజంలో బ్రతకలేక చచ్చిపోతున్నాను అంటూ మరికొంతమంది సూసైడ్ నోట్స్ రాస్తున్నారు. ఇంకొంతమంది అయితే తల్లిదండ్రులు ఏదో అడిగింది కొనివ్వలేదని, మంచి స్పోర్ట్స్ బైక్ కొనివ్వలేదనో, ఐఫోన్ కొనివ్వలేదనో, నచ్చిన అమ్మాయితో పెళ్లి చేయలేదనో, ఇలా రకరకాల కారణాలతో తాము చనిపోవడానికి కారణాలు సూసైడ్ నోట్లో రాస్తూ ప్రాణాలు వదులుతున్నారు. ఎంత బాధాకరమైన విషయం. ఇక్కడ కూడా ద్వారకా పోలీస్ స్టేషన్ లిమిట్లో ఈ సంపత్ కుమార్ అనే యువకుడు ఆత్మహత్యకు కారణం కూడా తను ఏమీ సాధించలేకపోయాను అనేటటువంటి ఒక నిరాశ, నిస్పృహ అబ్బాయిని తీవ్రంగా వెంటాడుతోంది అనేది అబ్బాయి బాధ. అది కూడా నేను ఎవరికి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు అమ్మ, నీకు తప్ప, నీకు హెల్త్ బాగోకపోవడం వల్ల నేను ఇక్కడ ఊరు నుంచి వదిలి విశాఖ వచ్చిన దగ్గర నుంచి నేను ఎలా ఉంటున్నానో నీకు తెలియటం లేదు, కానీ ఇది నా పరిస్థితి అంటూ ఆ అబ్బాయి చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఆ రూమ్మేట్ ఒక అబ్బాయితో కూడా మనం మాట్లాడించినప్పుడు ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు, చాలా ఇన్నోసెంట్ మేడం, చనిపోయినటువంటి అబ్బాయి చాలా సెన్సిటివ్గా ఉంటాడు, జాబ్ ట్రయల్స్ అయితే మరి ముందు నుంచి అబ్బాయికి హ్యాబిట్స్ ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రూమ్లో డ్రింక్ చేస్తూ ఉండేవాడు, స్మోక్ చేస్తూ ఉండేవాడు. అయితే ఆ జాబ్ ట్రయల్స్కి బైక్ అవసరం ఉంది కాబట్టి ఒక బైక్ కూడా ఫైనాన్షియల్లో కొనుక్కున్నాడు. కానీ 15,000 రూపాయలు డౌన్ పేమెంట్ కొని బైక్ తెచ్చుకున్న తర్వాత ఒక్క ఈఎంఐ కూడా పే చేయలేనటువంటి పరిస్థితి. దాంతో బైక్ కూడా వాళ్ళు తీసేసుకున్నట్టున్నారు. అది కూడా ఒక రకమైన పెయిన్ అబ్బాయిని వెంటాడింది. ఇవన్నీ కూడా అబ్బాయి ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా మేము ఎవరు లేని టైంలో ఆత్మహత్య చేసుకున్నాడు అంటూ కూడా అబ్బాయి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ చాలా బాధాకరం. అసలు మానవ జన్మ అనేది గొప్ప వరం అంటారు, కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొన్ని సూసైడ్లు కానీ హత్యలు చూస్తుంటే చాలా ఈజీగా ప్రాణాలు తీసుకుంటున్నారు, ప్రాణాలు తీసేస్తున్నారు. రెండు చాలా ఈజీగా సులభం అయిపోతున్నది. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు కూడా ఫేస్ చేయలేనటువంటి ధైర్యం లేక, సాహసం లేక, లేకపోతే మనం ఒంటరి వాళ్ళం, అందరూ ఉన్నా మన పెయిన్ ఎవరు షేర్ చేసుకోరు, మన బాధని మన సమస్యని ఎవరు వినరు, విన్నా పట్టించుకోరు అనేటటువంటి ఒక అభద్రతా భావం, వీటన్నిటి వల్ల వాళ్ళలో వాళ్ళే క్షణికావేశానికి లోనై అనాలోచితమైన నిర్ణయంతో ఇలాంటి ఆత్మహత్యల వైపు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణం. ఇది కూడా సంపత్ కుమార్ ఒక్కసారి తను ఎంబీఏ చదివినటువంటి స్టూడెంట్, అంతవరకు చదువుకోవడానికి రాణించినటువంటి నీ మైండ్ సెట్ తర్వాత ఇంకేదైనా జాబ్ దొరుకుతుంది, కాస్త వెయిట్ చేద్దాం, మనకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, మన కన్న తల్లిదండ్రుల గురించి కూడా మనం ఆలోచించాలి, ఒక విలేజ్ నుంచి వచ్చినటువంటి నేను ఖచ్చితంగా ఎక్కడైనా ఒక జాబ్ కొట్టి మంచిగా సాధించి మళ్ళీ పేరెంట్స్తో హ్యాపీగా ఉండాలి, పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అవ్వాలి అనే ఆలోచన ఎక్కువగా బలంగా ఉంటే కనుక ఈ పాటికి నువ్వు ఎలాంటి అనాలోచితమైన నిర్ణయం తీసుకునేవాడు కాదేమో. బట్ అంత ఈజీగా దేన్ని మనం అనాలిసిస్ చేయలేం. కానీ ఇదైతే అంత పెద్ద సమస్య కాదు. తను రాసిన సూసైడ్ నోట్లో ఏమీ సాధించలేకపోయానని, ఎంబీఏ చదివినా కూడా ఉద్యోగం రాలేదని, అందుకే చనిపోవాలనుకుంటున్నాను అంటూ కూడా తను రాసినటువంటి సూసైడ్ నోట్ బట్టి అయితే మనం చెప్పొచ్చు. బట్ ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది, అది వెతుక్కునే ధైర్యం మనలో ఉన్నప్పుడు మాత్రమే. అంతే తప్ప ఇలా పిరికితనంతో ఆలోచన చేసి చనిపోవాలి అనుకుంటే ఎన్నో జీవితాలు ఆగిపోవాల్సిందే. సో ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అసలు మీ తమ్ముడు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి?
ఏమో తెలియదు మేడం.
ఏం చదువుకున్నాడు?
ఎంఏ చేసాడు.
ఎంబీఏ చేశాడు. అంటే వైజాగ్ ఎందుకు వచ్చాడు? మీరు శ్రీకాకుళంలో ఏ ఊరు?
మాది శ్రీకాకుళం దగ్గర గారమండ. గారమండ నుంచి కొర్రలు కొన్ని కొర్రలు అక్కడ పిలుస్తుంటారు.
పర్లేదు, చెప్పేసాను.
అక్కడ బాగా జాబ్ కోసం వచ్చాడు.
ఇక్కడ జాబ్ కోసం వచ్చాడా? ఓకే.
మరి జాబ్ 2 సంవత్సరాల నుంచి ఇలాగే తిరుగుతాడు ఇక్కడే. కానీ అప్పుడప్పుడు వస్తాడు, వెళ్ళిపోతుంటాడు అంతే. రేట్లు మాకు సగం రాత్రి అప్పుడు రాత్రి 10 గంటలకు ఫోన్ వచ్చింది. వస్తే ఇక్కడికి వస్తుంది మేడం. అదే
సూసైడ్ నోట్ రాశాడు. ఎంతమంది మీరు పిల్లలు మొత్తం? అబ్బాయి ఎన్నో అబ్బాయి?
మేము ముగ్గురు, అది చిన్నోడు, మేము
ముగ్గురు అబ్బాయిలేనా?
ముగ్గురు అబ్బాయిలు. మరి
బైక్ ఏదో కొనుక్కున్నాడా మీకు చెప్పాడా?
అదేమో తెలియదు మేడం. బైక్ మాత్రం తెచ్చాడు అక్కడికి, స్కూటీ.
ఏదో బైక్ కొన్నాడు, బైక్ ఈఎంఐ కట్టలేదు అని తెలిసింది, ఏమైంది?
మా రూమ్‌కొచ్చేసరికైతే అబ్బాయి వేకెన్సీ వచ్చేటప్పటికి బండితో ఏం రాలేదు.
ఎన్నాళ్ళు అవుతుంది అబ్బాయి రూమ్కి వచ్చి?
2 నెలల సగం అవుతుంది.
ఓకే. ఏ బైక్ కొన్నాడు?
అంత ఐడియా లేదు మరి.
ఓకే. సో ఈఎంఐలు కట్
స్కూటీ తీసుకున్న విషయం తెలుసు. ఏదంటే పైన వేరే ఫ్రెండ్స్ ఉంటే బండి తీసుకున్నాడు అనే విషయం తెలుసు. బట్ అది ఏ బండా ఎక్కడ చూడలేదు. ఒకసారి కూడా నేను చూడలే. హ్మ్.
ఈఎంఐ కట్టాడా?
హ్మ్.
ఈఎంఐ కట్టుకున్నాడా?
ఆ! లేదు, కట్టలేదని తెలిసి అది తీసుకుపోయారనే విషయం తెలిసింది గానీ తను చెప్పలేదు. అడిగితే ఇంటికాడ ఒగ్గేసాను అని చెప్పాడు. హ్మ్.
సో అది కూడా ఈ అబ్బాయిని ఇబ్బంది బాధ పెట్టిన అంశమా? అంటే బైక్
మేబీ కావచ్చు.
సో ఇంకేంటి వచ్చిన దగ్గర నుంచి ఏంటి జాబ్ రాలేదనా ఏంటి అబ్బాయి కోసం మీకు తెలిసిన డీటెయిల్స్?
ఆ అబ్బాయి ఎంబీఏ చేశాడు. చదువుకున్న అబ్బాయి, మంచి తెలివైనవాడే. బట్ బాగా మాట్లాడతాడు. గొడవలకి వెళ్ళే మనిషి కాదు. గట్టిగా మాట్లాడే మనిషి కూడా కాదు. ఎవరిని గట్టిగా మాట్లాడితే సైలెంట్ అయిపోతారు రకం అబ్బాయి. సాఫ్ట్‌గా ఉంటాడు అబ్బాయి. మరి కొంచెం డ్రింక్ అలవాటు ఉంది. స్మోక్ అలవాటు ఉంది.
ఇన్కమ్ ప్రాబ్లం అబ్బాయికి, చదువుకుంది కాబట్టి తను
జాబ్ ట్రయల్స్ కోసం వచ్చాడట.
చేశాడు అని అనుకో చేస్తాడు, బట్ తిరుగుతూ ఉంటాడు. బట్ ఏంటి ఏంటని తెలియదు. ఎందుకంటే రూమ్ మేట్ పరంగా మేము మా టైమింగ్స్ ఏమంటే ఎక్కువ ఉండం రూమ్లో.
మీరేం చేస్తారు?
మేము సెలూన్ షాప్లో వర్క్ చేస్తాము. సో మార్నింగ్ 6:50 నుంచి 7లో వెళ్ళిపోతాం మేము.
అంటే ఈ రూమ్ లో ఎంతమంది ఉంటున్నారు?
4 మెంబర్స్ ఉంటాం. యాక్చువల్గా నేను ఇంకా అబ్బాయి ఇద్దరు ఉండేవాళ్ళం. ఈ చనిపోయిన అబ్బాయి సంపత్ అన్న అబ్బాయి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ముగ్గురు ఉన్నాం. ఆ అబ్బాయి యాడ్ చేసుకున్న 2 నెలలకి వేరే అబ్బాయిని యాడ్ చేసుకున్నాను. ఒక మంత్ అవుతుంది, ఇంకో వేరే అబ్బాయిని యాడ్ చేసుకున్నాను. నలుగురము కట్టుకుందాం రెంట్ అని ఆ ఆలోచనతో తగ్గుతుంది అనే ఆలోచనతో మేము యాడ్ చేసుకున్నాను వేరే అబ్బాయిని. నెల అవుతుంది అబ్బాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.